కుప్పంలో పత్రికా స్వేచ్ఛ లేదు. కుప్పంలో జర్నలిస్టులకు స్వేచ్ఛ లేదు. ఆంక్షలు బాగా కనిపిస్తున్నాయి. చైనాలో ఉంది ఇటువంటి ఆంక్షలు, రష్యాలో ఉన్నాయి ఇటువంటి ఆంక్షలు. ఇటువంటి ఆంక్షలు మరి డెమోక్రట్ చంద్రబాబు నాయుడు ప్రజాస్వామ్యవాది, నాకు బాగా తెలిసి 50 సంవత్సరాలుగా ఆయనకు తెలిసి జరుగుతుందో తెలియక జరుగుతుందో నాకు తెలియదు, కానీ కుప్పంలో పత్రికా స్వేచ్ఛ లేదు, జర్నలిస్టుల పైన కేసులు పెడుతున్నారు, జర్నలిస్టుల పైన ఆంక్షలు ఉన్నట్టుగా బెదిరింపులు ఉన్నట్టుగా నేను వింటున్నాను, విన్నాను. దీన్ని నేను ఖండిస్తున్నా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడా లేదు ఈ విధంగా. ఎందుకు వచ్చింది? నేను చంద్రబాబు నాయుడు గారికి సూటిగా కుప్పం నుంచి తెలియజేస్తున్నాను. పోలీసుల ద్వారా ఈ ఆంక్షలు, కేసులు ఇవన్నీ వెంటనే 24 గంటల్లోనే ఆపాలని నేను డిమాండ్ చేస్తున్నా.